దేశవ్యాప్తంగా అల్లర్లు చెలరేగాయి. ఢాకాలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆటోలో ప్రయాణిస్తున్న హాదీపై గుర్తు తెలియని దుండగులు కాల్పులు జరిపారు. తీవ్రంగా గాయపడిన అతడు సింగపూర్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. రెబల్ గ్రూప్ లీడర్ మరణంతో అతడి మద్దతుదారులు పెద్ద ఎత్తున విధ్వంసం సృష్టించారు. హాదీ మరణంతో ఆగ్రహంతో భారత వ్యతిరేక నినాదాలు చేస్తూ ఇండియన్ ఆఫీసులపై రాళ్ల దాడులకు పాల్పడ్డారు. దేశవ్యాప్తంగా అనేక చోట్ల ఆందోళనకారులు విధ్వంసానికి దిగారు. మరోవైపు దైవ దూషణకు పాల్పడ్డారంటూ ఓ హిందూ యువకుణ్ణి కొందరు కొట్టి చంపి తగలబెట్టడం కూడా తీవ్ర సంచలనం రేపింది. రాజధాని ఢాకా సహా పలు జిల్లాలు హింసాత్మక ఘటనలతో అట్టుడికిపోయాయి. భారత రాయబార కార్యాలయాల ముందు ఆందోళనకారులు భారీ నిరసనలకు దిగారు. చిట్టగాంగ్లోని అసిస్టెంట్ ఇండియన్ హై కమిషనర్ నివాసంపై రాళ్ల వర్షం కురిపించారు. తాజా పరిణామాల నేపథ్యంలో బంగ్లాదేశ్లోని భారత హైకమిషన్ అడ్వైజరీ జారీ చేసింది. ఇండియన్స్ అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. బంగ్లాలో నివసిస్తున్న భారతీయులు, భారత విద్యార్థులు అనవసర ప్రయాణాలు చేయొద్దని సూచించారు. ఏదైనా ఎమర్జెన్సీ అయితే సాయం కోసం high commission, assistant high commission కార్యాలయాలను సంప్రదించాలని తెలిపారు.